అందరికీ నమస్కారం. 5 రాజయోగాలు ఈ రాసులకు అఖండ ధనయోగం. జ్యోతిష్యం ప్రకారం నవంబర్ నెల చాలా కీలకం. అలాగే కొన్ని రాసులకు కూడా చాలా ప్రత్యేకంగా నిలుస్తుంది. ఈ నెలలో కొన్ని ప్రత్యేక రాజయోగాలు ఏర్పడుతున్నాయి, కొన్ని ఏర్పడ్డాయి కూడా. రుచక రాజయోగం, విపరీత రాజయోగం, హంస రాజయోగం, నవపంచమ రాజయోగం, ద్విద్వాస రాజయోగం ఏర్పడ్డాయి. ఇవన్నీ చాలా ప్రయోజనకరమని పండితులు తెలియజేస్తున్నారు. ఈ రాజయోగాలతో ఏ ఏ రాసుల వారు ఎన్ని విధాలుగా ప్రయోజనం పొందుతున్నారు అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి ధనస్సు రాశి. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అవి కూడా అత్యంత లాభసాటిగా మారతాయి. భాగస్వామ్యంతో వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలున్నాయి. ఊహించని రీతిలో ఆర్థిక లాభాలను పొందుతారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో మంచి విజయాలు సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ వ్యక్తిత్వంతో సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. ఇక రెండవ రాశి మేషరాశి. ఆస్తికి సంబంధించిన వివాదాలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కోర్టులో కేసులన్నీ కూడా అనుకూలమైన తీర్పులుగా వస్తాయి. కుజుడు ఆర్థిక లాభాలను తెస్తాడు. విదేశాల్లో ఉద్యోగానికి, వ్యాపారానికి ప్రయత్నిస్తున్న వారు ఈ సమయంలో సక్సెస్ను సాధిస్తారు. అంతేకాకుండా అదనపు ఆదాయానికి మార్గాలు దొరుకుతాయి. ఉద్యోగులకు పదోన్నతి వచ్చి మరింత బాధ్యత పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో గడపడానికి అధిక సమయాన్ని వెచ్చిస్తారు. ఇక మూడవ రాశి వృశ్చిక రాశి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ యోగం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. గతంలో మొదలై నిలిచిపోయినటువంటి పెండింగ్ పనులన్నింటినీ కూడా వీరు పూర్తి చేస్తారు. అలాగే కొంతకాలంగా ఉన్న కుటుంబ వివాదాలన్నీ ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అంతేకాకుండా ఆకస్మిక ధనలాభం కూడా ఉంది. కొత్తగా వ్యాపారాలు చేయడానికి మార్గాలు దొరుకుతాయి. అదనపు ఆదాయ వనరులు కూడా దొరుకుతాయి. గతంలో కంటే ఇప్పుడు ఆర్థికంగా మీరు బలపడతారు. అంతేకాకుండా వీరికున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.